tenali పురపాలక సంఘ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో అర్జీలు వచ్చినట్లు మున్సిపల్ కమిషనర్ వల్లూరు మహాలక్ష్మీపతిరావు తెలిపారు. పట్టణ ప్రణాళిక విభాగంలో 2, ఇంజనీరింగ్ విభాగంలో 1 ఫిర్యాదులు వచ్చినట్లు చెప్పారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ లక్ష్మీపతిరావు మాట్లాడుతూ గ్రీవెన్స్లో వచ్చిన ఫిర్యాదులను వెంటనే పరిశీలిస్తామని అన్నారు. ప్రజలు తమ ఫిర్యాదులను మా దృష్టికి తీసుకువస్తే వీలైనంత త్వరలో పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో assistant city planner Srimannarayana, DE Srinivasarao, senior Koteswararao సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు tenali పురపాలక సంఘం నందు గ్రీవెన్స్ పీజీఆర్ఎస్ జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు 2 టౌన్ ప్లానింగ్ విభాగానికి సంబంధించింది, ఒకటి ఇంజనీరింగ్ విభాగంలో సంబంధించిన కంప్లైంట్స్ వచ్చి ఉన్నవి. వాటిని వెంటనే పరిష్కరిస్తాం. ఇంకా కంటిన్యూగా ఎవరన్నా ప్రజలకు సమస్యలు ఉంటే వారు వెంటనే మాకు తెలియజేస్తే వెంటనే వారిని పరిష్కరిస్తామని చెప్పని పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.